బెట్టింగ్ యాప్స్ దందాలో సినీ స్టార్స్ ప్రమోట్ చేసిన ఇరవై ఐదు మందిపై కేసులు. నిందితుల్లో విజయ్ దేవరకొండ, రానా, ప్రకాష్ రాజ్. మియాపూర్ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్. పంజాగుట్ట కేసులో నిందితులుగా ఉన్న పదకొండు మంది పైన నమోదు. లీగల్ సంస్థలనే ప్రమోట్ చేశాం. రానా, విజయ్ తప్పని తెలిసి ఆపేశాను. ప్రకాష్ రాజ్. ప్రకాష్ రాజ్ అయితే మరి సమాజం పట్ల బాగా అవగాహన ఉన్నోడు, మంచి మంచి కార్యక్రమాలు చేసేటోడు, పోరాడేటోడే. విజయ్ దేవరకొండ ఒప్పందం ఏదంట అంటే ఆయన ఒప్పందం అయిపోయిందట ఆల్రెడీ. ఒప్పందం అయిపోయింది నాది. ఏమంటాడు, లీగల్ సంస్థలు లీగల్ సంస్థలని ప్రమోట్ చేసిన ఆ లీగల్ సంస్థలతోటి నేను ఒప్పందం చేసుకున్న అగ్రిమెంట్ కూడా ఆల్రెడీ అయిపోయింది. మళ్ళీ కొత్తగా నేను ఏ బెట్టింగ్ యాప్ యాప్స్ను ప్రమోట్ చేయలేదు అని విజయ్ దేవరకొండను రానా అంటున్నాను. నేను చెప్పలే, నేను మంచు లక్ష్మి కూడా ఉన్నది ఇలా, లక్ష్మీ ప్రసన్న మంచు లక్ష్మి కూడా ఉన్నది ఇలా. ఇక నిన్న ఈ విష్ణుప్రియను, ఇక ఈమె రీతు శర్మ, ఈమె పేరు రీతు చౌదరి, ఈమెను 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 నిన్న ఆల్రెడీ పోలీసులు విచారించిండ్రు. విచారించి వీళ్ళను ఏమేం మీరు యాడ్స్ ప్రమోట్ చేసిండ్రు అనేది విచారిస్తే ఇక ముఖాలకు ఈ బట్టలు కట్టుకొని ఉరుకుతాను ఇక పాపం. ఈ కథలు చేసుడు ఎందుకు, ఈ దొరికిపోవుడు ఎందుకు, మళ్ళా మంచి మంచి పనులు చేసినాం అన్నట్టు ఉరుకుడు, మళ్ళీ ఉరుకుతాను ఆగుతలేరు. ఇగో ఇక్కడ ప్రకాష్ రాజ్ గారు చెప్పిండ్రుగా.
Get up. It's very interesting film. ఇక్కడ ఉన్నప్పుడు ఇప్పుడే నాకు ఈ ఆన్లైన్ లో మళ్ళీ మీడియాలో ఒక ఆన్లైన్ గేమింగ్ గేమింగ్ యాప్ దాని గురించి నేను చేసిన ఒక యాడ్ గురించి డిస్కషన్ జరుగుతోంది. అందరినీ ప్రశ్నించి నేను సమాధానం చెప్పాలి కదా, ఎందుకంటే చాలా మంది క్వశ్చన్ చేస్తున్నారు మీరు ఎలా చేస్తారని.
వెరీ గుడ్,
అది ఒక టూ థౌజండ్ సిక్స్టీన్, ఒక నైన్ ఇయర్స్ బ్యాక్ ఇలాంటి ఒక యాడ్ నా దగ్గరకు వచ్చింది, నేను చేశాను నిజం. ఆ తర్వాత కొన్ని నెలల్లోనే అది తప్పని నాకు అర్థమైంది. వాళ్ళు మళ్ళీ టూ థౌజండ్ సెవెంటీన్ లో దాన్ని ఎక్స్టెండ్ చేస్తానంటే లేదండి ఇది తప్పు, తెలియక చేసేసాను, బట్ చేసేసాను కాబట్టి అగ్రిమెంట్ మీరు దాన్ని రిలీజ్ చేసి తీరాలి, బట్ టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి మీరు వాడకూడదు, నేను రాను అని చెప్పేసి. దాని తర్వాత అలాంటి ఏ గేమింగ్ యాప్స్ నేను చేయలేదు. టూ థౌజండ్ ట్వంటీ వన్ లో కూడా ఆ కంపెనీ ఇంకో కంపెనీకి అమ్మేసి వాళ్ళు దాన్ని ఏదో సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లో యూజ్ చేస్తే నేను వాళ్ళకి నోటీసులు, వాళ్ళకి ఈమెయిల్, మళ్ళీ వాట్సాప్ లో పంపించి లేదండి ఇందులో నేను లేను, ఇది చేయకూడదు, కాంట్రాక్ట్ అయిపోయింది, ఇది తప్పు అని కూడా చెప్పాను. వాళ్ళు ఆపేశారు. ఇప్పుడు అది మళ్ళీ రీక్ అయింది. ఆ దానివల్ల ఈ సమాధానం ఈ సమాధానం పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి నాకు ఇంకా ఏది రాలేదు. వస్తే వాళ్ళకి నేను సమాధానం చెప్తాను, బట్ మీకు సమాధానం చెప్పాల్సింది నా బాధ్యత. So two thousand seventeen nine years back for one year contract నేను చేసింది నిజం. అది తెలిసిన తర్వాత దాన్ని ఆపింది నిజం. ఆ తర్వాత నేను చేయలేదు అనేది కూడా నిజం. ఈ మాట మీకు చెప్తున్నాను. ఇంకో విషయం, దయచేసి యంగ్స్టర్స్, ఇలాంటి గేమింగ్ యాప్ అది ఒక వ్యసనం, ప్లీజ్ మీ జీవితాన్ని కోలుకోండి. Thank you.
Right. తప్పు ఒప్పుకున్నోడు నిజంగా ఎప్పుడైనా గొప్పోడు. తప్పు ఒప్పుకున్నోడు గొప్పోడు, మళ్ళీ తిరిగి ఆ తప్పు చేయనోడు కూడా గొప్పోడే. నిజానికి ఈ విషయంలో మనము ఒప్పుకోవచ్చు ప్రకాష్ రాజ్ గారిని.
ఏ మాత్రం భేషాజాలకు పోకుండా ఏ నేను చేయలేదు అది ఇది అనకుండా అద్భుతంగా తన పొరపాటును తానే ఒప్పుకొని, ఇంకో నిన్న ఇదే జరిగింది. గీ పెద్ద మనిషే చెప్తా చెప్తా ఇక చూపించిన చూపెడితే ఇక ఇక నిన్న విష్ణుప్రియ వీళ్ళు ఒక్కటే ఉరుకుడు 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 ఉరుకుడు, తప్పించుకొని ఎంత దూరం ఉరుకుతారు? ఉరకలేరు. ఏమని ఉరుకుతారు, ఎక్కడికని ఉరుకుతారు? ఇక వీళ్ళే
రితు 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 మాట్లాడండి. మార్నింగ్ నుంచి ఏం జరిగింది? మాట్లాడు మాట్లాడు రవి, మాట్లాడు మాట్లాడు.
బతకనిస్తారా, ఆమెను చంపుతారా? ఏమవుతుంది ఇప్పుడు? ఆమె ఒక ముక్క చెప్తే ఏమవుతుంది? రేపటి వరకు మన ఛానళ్ళు అన్నీ మొత్తం షార్ట్ లైట్ ఛానల్ అయిపోతాయా? మరి గంత అద్మానమానే? ఆమె ఇప్పటికే అవమానం అవమానంగా భావించి భయపడుతుంది, మరి గి గింత దాడానే ఏంది ఇది? ఆమె కారెక్కి నిడిచిపెడతలేరుగా.
మీరు మాట్లాడండి రితు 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 మాట్లాడండి. మార్నింగ్ నుంచి ఏం జరిగింది?
వీడు
మాట్లాడు మాట్లాడు రవి, మాట్లాడు మాట్లాడు.
ఇక్కడ ఉన్న వాళ్ళంతా నా కొలీగ్స్, ఆ ఎన్టీ వాళ్ళు వాళ్ళు వీళ్ళంతా నా కొలీగ్సే ఒకప్పుడు. కాదు ఇది ఇది కరెక్ట్ కాదు, మరీ వాళ్ళని అంత టార్చర్ పెట్టడం ఏంది? ఇగో ఈమె రీతు చౌదరి, విష్ణుప్రియ, వీళ్ళిద్దరిని నిన్న దాదాపు ఏడెనిమిది గంటల పాటు విచారించింది పోలీసు వాళ్ళు. దెబ్బక మేకప్ ఉన్న మైకం అంతా దిగిపోయినట్టున్నది. మేకప్ పడంగానే ఒక మైకం వస్తుంది, మొత్తం ఈ ప్రపంచంతో మనకు సంబంధం లేదు, మనం దేవకన్య దేవకన్యలం దేవులం అన్నట్టు మైకంలో ఉంటారు వీళ్ళు. మరి యాప్ ఏం యాప్ ప్రమోట్ చేస్తాను, ఎలాంటి యాప్ ప్రమోట్ చేస్తాను, ఇంత పెద్ద ఆయన కూడా అర్థం కాలేదట ముందు. కాకపోతే ప్రకాష్ రాజ్ గారు పొరపాటున ఒప్పుకున్నారు. విజయ్ దేవరకొండ కూడా నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు మరి వెబ్సైట్లకు, నా అగ్రిమెంట్ ఎప్పుడో అయిపోయింది, అయిపోయిన తర్వాత ఇవి ఉన్నాయంటే మరి అంతకుముందు నాశనం అయ్యారు కదా చాలా మంది ప్రజలు, దానివల్ల యువకులు ఆశ ఆగమైపోయినారు. అసలు విజయ్ దేవరకొండ లాంటి వాళ్ళు, ప్రకాష్ రాజ్ లాంటి వాళ్ళు, ముఖ్యంగా ఈ రాణా లాంటి వాళ్ళు ఇది చేయకూడదు. ఎందుకంటే విజయ్ దేవరకొండ ఒక యూత్ ఐకాన్గా ఉన్నాడు. యూత్ ఐకాన్గా ఉన్నప్పుడు అనేక మంది యువత ఆయనను ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు, ఆయన మైకంలో ఉంటారు. ఆయన ఏది వాడినా ఒక క్రేజీగా ఉంటుంది కాబట్టి ఆ క్రేజీనెస్కి ఈ యువత కూడా అడిక్ట్ అవుతుంది.
ఏదైతే పైసలు వస్తున్నాయని చేసుకుంటూ పోతూనే ఉంటారు ఈ సినిమా డిపార్ట్మెంట్ వాళ్ళు. పైసలు కావాలి వాళ్ళకి అంతే. ఒళ్ళు అమ్ముకుంటారా, ఇంకోటి అమ్ముకుంటారా, ఇంకోటి అమ్ముకుంటారా, వాళ్ళకి సంబంధం లేదు. లేదా సమాజమే ఆగమైపోతుందా మాతోటి వాళ్ళకి అవసరం లేదు. పైసలు లగ్జరీ, వాళ్ళు లగ్జరీగా బతకాలి, పైసలు రావాలి, పేరు రావాలి, ప్రజలు వాళ్ళని చూడంగానే యువత పిచ్చి పట్టినట్టు జేజేలు కొట్టుకుంటే వాళ్ళ వెనుక ఉరకాలి, ఇదే వాళ్ళకి కావాల్సింది. కాబట్టి ఇందులో నిజంగా ఎవరెవరున్నా ఒక్కరిని కూడా విడిచిపెట్టదు ఇది. ఈరోజు తెలంగాణలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, యువత ఏ పని పాట లేకుండా చెట్ల కింద కూర్చొని, ఇండ్లల్లో కూర్చొని, ఫోన్లో అదే మైకంలో బెట్టింగ్ యాప్స్కి బానిసలైనలంటే ఈ ముఖాలే కారణం. కాబట్టి ఇంకా ప్రకాష్ రాజ్ గారికి పోలీసుల దగ్గర నుంచి ఎలాంటి నోటీసులు కానీ సమాచారం కానీ లేదాట. ఇక నిన్న విజయ్ దేవరకొండ చిన్న వీడియో బయట లేకపోతే ఏదో స్టేట్మెంట్ ఇచ్చిండు. ఇక వీళ్ళు వీళ్ళు ముగ్గురినైతే నిన్న విచారించిండు. ఇంకా ఈమె లక్ష్మీ ప్రసన్న, ఇదే మంచు లక్ష్మికి అయితే ఇంకా ఎలాంటిది అందలేదు, రానాకు కూడా ఎలాంటిది అందలేదు. ఇంకా దీంట్లో ఎవరెవరు ఉన్నారు తెలుసా దేశవ్యాప్తంగా? దగ్గుపాటి రానా, విజయ్ దేవరకొండ, మంచు లక్ష్మి, ప్రకాష్ రాజు, ప్రణీత, ప్రణీత అంటే హీరోయిన్ ప్రణీత, నిధి అగర్వాల్. నిధి అగర్వాల్ అంటే మొన్న ఇప్పుడు పవన్ కళ్యాణ్ సినిమా వస్తుందిగా హరహర వీరమల్లో, ఏది కొల్లగొట్టినాదిరో కొల్లగొట్టి, మొత్తమే కొల్లగొట్టింది నిజంగానే. బెట్టింగ్ యాప్స్ తోటి పొరగాళ్ళను కొల్లగొట్టి పడేసింది. శ్రీముఖి కూడా ఉన్నదట, ఇలా వర్షిని కూడా ఉన్నదట, సౌందర రాజన్ ఉన్నదట, అనన్య నాగల్ల అంటే ఈమె. ఇక సిరి హనుమంతు వీళ్ళెవరో మరి, వాసంతి కృష్ణన్, శోభా శెట్టి, అమృత చౌదరి, నాయని పావని, నేహా పఠాన్, పాండు, పద్మావతి, ఇమ్రాన్ ఖాన్, విష్ణుప్రియ అంటే ఈ అమ్మాయి, హర్షస్థాయి అంటే ఆ అబ్బాయి యూట్యూబరు, బయ్యా సన్నీ యాదవ్ పరారీలో ఉన్నాడు, శ్యామల అంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో ఉన్నది, టేస్టీ తేజ అంటే మొన్న పడ్డ అబ్బాయి, రీతు చౌదరి అంటే ఈ అమ్మాయి, బండారు శేష అని సుప్రీత అంటే వీళ్ళు టోటల్గా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్లు, సినీ స్టార్లు, ఒక్కరని కాదు అందరు ఉన్నారు ఈ దందాలో. పైసలు తీసుకొని బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసి యువత జీవితాలను నిర్వీర్యం చేయడంలో సినిమా స్టార్సు వంతున్నది, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల వంతున్నది, అదేవిధంగా యూట్యూబర్ల వంతు కూడా ఉన్నది. అందరినీ విచారించి ఎవరు దోషులు అని చేస్తే వాళ్ళని తీసుకపోయి చంచల్గూడ జైలు వేసి పడేయరు, ఎవరని చూడకుర్రి. ఈ విషయంలో revanth reddy గారు మీ ధైర్యాన్ని చూపించాలి. ఎట్లయితే అల్లు అర్జున్ తీసుకపోయి చంచల్గూడ జైలు వేసినో వీళ్ళని కూడా రెండు రోజులు వేస్తే కానీ రోగం పత్తం రెండు తిరుగుతుంది వాళ్ళకు.